లోనకి గోడ లోనకి ఒక ఆరు అంగుళాల దాకా కట్ చేసుకొని ఈ
లోనకి రావాలన్నా అలాగే బయటికి వెళ్ళాలన్నా ఈ రెండు క్లాంపులకి మధ్య ఉన్న బోల్ట్తో మనం లూజ్ చేస్తే అడ్జస్ట్ అవుతుందన్నమాట లోనకి. ఎవరైనా సీనాలు తీసుకెళ్ళి వాళ్ళు ఒకసారి బిగించడం చూసి మీరే బిగించేసుకోవచ్చు నెక్స్ట్ టైం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం జిబ్రెట్ కంపెనీ వారి కన్సీల్ సిస్టమ్ ఫ్లష్ ట్యాంక్ ఎలా ఫిట్ చేయాలి అనేది ఈ వీడియో. సో మీకు ఆల్రెడీగా ఇంతవరకు నేను ఈ జాక్వర్ కంపెనీ యొక్క సిస్టమ్ కన్సీల్ అయితే ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి, కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఈ సిస్టమ్ ట్యాంక్ అనేది నాంగల గోడకైతే మనకి ఈ ఎదరకు వస్తుంది అనమాట. చుట్టూరు కూడా మనం ఈ సిమెంట్ దిమ్మలాగైతే కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల తొమ్మిది గోడ ఉందనుకోండి, దాన్ని మనం జిబ్రెట్ ట్యాంక్కి మార్కింగ్ చేసి దానికన్నా కూడా వెడల్పు ఆరు అంగులు ఎక్కువ, అలాగే హైట్ ఆరు అంగులు ఎక్కువ ఉండేలాగా లోనకి గోడ లోనకి ఒక ఆరు అంగుల దాకా కట్ చేసుకొని ఈ ట్యాంక్ ఈ మన ఈ conceal system frame fitting full frame fitting అనమాట, దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో అదంతా కూడా మీకు వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామా?
సో వీడియోలకైతే వచ్చేసామండి. సో మీకు చూపిస్తాను కదా ఫ్రేమ్ ఫిట్టింగ్ అనమాట. మనకి బాక్స్లో ఇలా వస్తుంది. సో కొన్ని సామాన్లు ఉంటాయి మనకి. అలాగే మనకి ఈ బాక్స్లో యూజర్ మాన్యువల్ అయితే ఇస్తారనమాట. అంటే ఎలా ఫిట్ చేయాలి, మనం ఎక్కడ ఏ రించ్ వాడాలనేది కూడా మీకు ఈ పేపర్లో యూజర్ మాన్యువల్ అయితే వాడు రాసి ఉంచుతాడు. మనం ఇలాగ ఒకసారి చూసుకోవడం బెస్ట్ అనమాట, మనకి యూజ్ అవుద్ది. సో దానికి సంబంధించిన ఎల్బెండ్ అయితే ఉంది పక్కన మనకి. సో ఇలాగ మనం కింద మనం ఎల్బెండ్ అయితే ఫిక్స్ చేస్తాం కదా, దానికి వచ్చి ఆ పైప్ని సెట్ చేసుకోవాలి. ఇవి వచ్చి మనకి డమ్మీలు, అలాగే కొన్ని చిన్న చిన్న బోట్లు ఇస్తాడు, అంగుళం బోట్లు, అలాగే నాలుగు పలకల బోట్లు కూడా ఉంటాయి అన్నమాట, రౌండ్గా కాకుండా. అలాగే మనకి కొన్ని ఈ ప్లాస్టిక్ కవర్లు ఇస్తాడు బోట్లకి, మీకు స్టాండ్ క్లిప్పులు ఇవే ఉంటాయి, ఇంకేం ఉండవండి. మీకు అంతా వివరం చూపిస్తాను, మొత్తంగా చెక్కుకోవాలండి. సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా చెక్కుకొని ఒక లెవెల్గా అయితే మనం సిమెంట్ రఫ్ ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఇది వచ్చి రెండు అడాప్ట్ చేయాలన్నమాట. ఈ అడ్జస్ట్మెంట్ ఉంటాయి మనకి. స్టాండ్ మనకి లోనకి రావాలన్నా అలాగే బయటికి వెళ్ళాలన్నా స్టాండ్కు బోల్ట్ అయితే ఫిట్ చేయాలి. అలాగే ఆ రెండు క్లాంపులకి మయ్యాన ఒక బోల్ట్ అయితే ఫిట్ చేయాలి. ఈ రెండు క్లాంపులకి మయ్యాన ఉన్న బోల్ట్తో మనం లూజ్ చేస్తే అడ్జస్ట్ అవుతుందన్నమాట, లోనకి బయటికి లాక్కునేలాగా. నాలుగు పలకలుగా ఉంది కదా నట్ అనేది, దాంట్లో కూడా ఒక మూడు థ్రెడ్లు ఉంటాయి. ఈ బోల్ట్ కూడా అంగులే ఉంటుంది అనమాట. ఒకటి స్టాండ్కి, ఒకటి రెండు క్లాంపుల మయ్యాన అయితే మనం ఫిట్ చేయాలి. సో అడాప్టర్గా గోడకి ఒక క్లాంప్ అయితే ఉంటుంది అనమాట. ఆ రెండింటికి మయ్యాన మనం అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సో ఫస్ట్ మనం ఈ స్టాండ్ చిన్న బోల్ట్ ఉంటుంది, అంగుళే ఉంటుందండి అది.
ఒకటి
ఆ అంగుళం బోల్ట్ను చిన్నగా టై చేసి రిచ్తో మా అయితే ఒకటి రెండు సార్లు తిప్పితే సరిపోద్ది అన్నమాట, టైట్ అయిపోద్ది. అది కూడా మట్టంగా ఉండేలా చూసుకోవాలి. ఫ్రేమ్కి మట్టంగా చూసుకుంటే మనకి క్లాంప్ అనేది ఈజీగా ఇన్స్టాల్ అవుద్ది అనమాట.
మనం ఒకసారి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ వర్క్ అనేది. ఎప్పుడు ఎవరైనా ఒక సలహా అండి, కొత్త వాళ్ళకి ఏంటంటే ఎవరైనా సీనియర్లు తీసుకెళ్ళి ఒకటి రెండు సార్లు వాళ్ళకి బిగిస్తే రెండోసారి ఆటోమేటిక్గా మీరు బిగించేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం మీరు రాకుండా ఇలా ట్రై చేయకండి, సీనియర్లు పక్కన పెట్టుకొని చేసుకోవడం బెస్ట్ అండి. సో చూశారు కదా, ఒక క్లాంప్ ఏమో స్టాండ్ ఉంటుంది, ఒక క్లాంప్ ఏమో గోడకు ఫిట్ చేస్తాం అనమాట, బోల్ట్ వేస్తాం దాన్ని కూడా. ఈ మయ్యానంగా ఇప్పుడు బిగించబోయే బోల్ట్ లూజ్ చేసినా టైట్ చేసినా అది అడ్జస్ట్మెంట్ అవుద్ది అనమాట. అంటే అడ్జస్ట్మెంట్ చేయాలనుకుంటే లూజ్ చేసుకుని సరిపోద్ది, అటు ఇటు జరుగుద్ది అనమాట. మనకి లోనకి స్టాండ్ రావాలన్నా అలాగే బయటికి రావాలన్నా ఇప్పుడు బిగించిపోయినట్టు లూజ్ చేస్తే అటు ఇటు జరుగుద్ది అనమాట. ఇప్పుడు వచ్చి మనకి డ్రైన్ పైపు ఈ ఫిక్స్ చేస్తానమాట. చూడండి, మనకి బేస్ పాయింట్ ఇదే అనమాట. సో విన్నారుగా, అలా ఫిక్స్ చేస్తున్నప్పుడు అలా క్లిక్ అని సౌండ్ రావాలన్నమాట. అప్పుడు అది పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు. సో స్టాండ్కి పైన ఇలాగా రెండు వైపులా రెండు క్లాంపులు అడాప్ట్ చేసాం కదా, అదైతే మొత్తం మనం ఫిట్ చేసుకోవాలి. మన లోన ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒక లోన ఉంటుంది, ఒకటి బయటకు ఉంటుంది. లోన గోడ అనేది ఒక లెవెల్గా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనం ఫిట్ చేసుకోవాలి. సో కింద మనం డ్రైన్ పైప్ సెట్టింగ్ అయితే చేస్తున్నాం. ఈ ఫస్ట్ స్టాండ్ పెట్టి మనకి డ్రైన్ పైప్ కూడా మ్యాచ్ అవుతుందా లేదో కూడా చూసుకోవాలండి. దాన్ని బట్టి మనం కింద సరి చేసుకోవడం చేయాలి, ఎందుకంటే ఈ స్టాండ్లో అనేది ఫిక్స్ అనమాట. సో మనకు చూడండి, ఈ డ్రైన్ పైప్ ఉంది కదా, దాని సెంటర్ వచ్చి ఫ్లోరింగ్ నుంచి కరెక్ట్గా పది అంగుళాలు ఉండాలండి. కారం తగ్గించుకోవచ్చు, నష్టం లేదండి. అలాగే మనకి స్ప్లిట్ అనేది కంపల్సరీగా రావాలి. చూసారు కదా మనకి ఎలా ఫిట్ అయిందో. ఇప్పుడు మనం ఆ క్లాంప్ కొంచెం లోనికి బయటికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మన స్ప్లిట్లో అయితే ఖచ్చితంగా వాడుకోవాలి. స్ప్లిట్ లెవెల్ చూసుకొని చూడండి, డ్రిల్ మిషన్తో అయితే మనం నాటు ఇక్కడ నా కింద రెండు పడాలి, కాకపోతే మాకు ఒకటే పడింది, కింద సరిగ్గా బేస్ లేదనమాట. చూసారు కదా, డ్రిల్ మిషన్ వేస్తున్నాను కింద అలాగే పైన కూడా అనమాట. తర్వాత మనం దాంట్లో రాయల్ ప్లాగ్లు వేసి మనం ఈ బోట్లు అయితే పీంచేసుకోవచ్చు. ఆరు అంగాలు చెక్కాం కాబట్టి ఇంకా అంగాలు లెక్కేసుకున్నా సో నాలుగు అంగాల దాకా ఉంటుంది అనమాట. పాత గోళ్ళ కాబట్టి కొంచెం ఈ గట్టిదనం ఉండవు, అందుకే మనం ఖచ్చితంగా రాయల్ ప్లగ్లు వేసుకొని మనం ఈ బోట్లు అయితే బిగించుకోవాలి. దానికి కూడా రించులు ఇస్తాడండి వాడే, ఆ రించులతో మనం టైట్ చేసుకోవడమే. చూసారు కదా, ఫస్ట్ ఇలాగా క్లాంపులు టైట్ చేసుకోవాలి. ఈ ఫ్రేమ్ ఫస్ట్ లెవెల్గా సెట్ చేసుకుని డ్రైన్ పైప్ మ్యాచ్ అలా పెట్టుకొని అప్పుడు ఇవి పాయింట్లు పెట్టి మనం డ్రిల్ చేసుకోవాలి. సో చూసారు కదా, పక్కన ప్లాస్టింగ్ బార్కి రావాలన్నమాట, కింద అలాగే పైన కూడా. మళ్ళీ ఎదరకొచ్చిన ఏమవుతుందంటే టైల్స్ మందం పెరిగిపోద్ది అన్నమాట. మనం రఫ్ ప్లాస్టింగ్ చేస్తే ఆ గోల్ బార్కి ఈ ప్లా ఈ ఫ్రేమ్ అయితే కరెక్ట్గా ఇన్స్టాల్ అవ్వాలి. సో మనకి ఇక్కడ ఇన్స్టాల్ చేసుకుని అడ్జస్ట్మెంట్ చేస్తాను. లోనికి బయటకు వచ్చినాయి కదా, ఆ రించులు రెండు క్లాంపులు మయానే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఆ లూజ్ చేస్తే మనకి అటు జరుగుద్ది అనమాట, లోనికి జరుగుద్ది.
ఈ ఫ్రేమ్ అంటే ఖచ్చితంగా గోడ బారికే ఉండాలండి. టైల్స్ తర్వాత రఫ్ చేసి దీన్ని టైల్ చేస్తారు. బద్ద పెట్టి చూసుకోవాలి. మన టాపీ వాళ్ళు పనిచేసేటప్పుడు బద్దలు ఉంటాయి కదా, ఆ బద్దలు పెట్టి చూసుకోవాలి కింద పైన అలాగా. సో ఈ డ్రైన్ పైప్ అనేది మీకు అర్థమైంది కదా, ఫ్లోరింగ్ నుంచి ఫ్లోరింగ్ నిక్కరం చేసుకోవాలి. టైల్ ఫ్లోరింగ్ ఒక పాయ వేసుకొని ఆ పాయ నుంచి వాళ్ళు ఆరుగులు ఉంటే పది అంగుళాలు పెట్టుకోవచ్చు. డ్రైన్ పైప్ సెంటరు ఇంకా హైట్ ఉంటే కావాలి అంటే ఇంకొక అంగుళం కూడా పెంచుకోవచ్చు అండి. వాళ్ళు అడిగితేనే పెట్టండి, లేకపోతే వద్దు. ఇంకో అరంగుళం తగ్గించినా పర్లేదు. హైట్గా ఉన్న వాళ్ళకి ఒక అరం పెంచుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, మనం ఫిట్ చేస్తాం బోల్ట్ ఫిట్టింగ్ అనేది. సో ఇంతే అన్నమాట, చాలా సింపుల్ అండి, పెద్ద కష్టపడడం లేదు. వాడే ఇచ్చేస్తాడు ఫ్రేము. లెవెల్గా ఫిట్ చేసుకొని మనం కింద స్పిట్ లెవెల్ కొట్టుకుంటే చాలన్నమాట. ఆ రాడ్లు మనకి కరెక్ట్గా ఈ ఒకసారి మనం ఈ వాల్ కమోడ్ కొలతలు అయితే చూసుకోవండి. ఆ రంధ్రాలు అనేది ఒకదానికి తొమ్మిది ఉంటాయి, ఒకదానికి ఏడున్నర ఉంటుంది అనమాట. ఆ ఏడున్నర ఉన్న వెజ్జాలకి లోన పక్క వెజ్జాలకి మనం ఈ రాడ్ అయితే చూసుకోవాలి. ఈ రాడ్ అనేది ఫ్రేమ్ కన్నా కనీసం ఒక ఐదు అంగుళాలు లేదా నాలుగు ఉన్నా పర్లేదు, ఐదు అంగుళాలు మంచిదండి. ఒకదానికి ఏంటంటే కొన్ని ఈ ఫిట్టింగ్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. కావాలంటే మనం హ్యాండ్ మిషన్తో కట్ చేసుకోవచ్చు బోర్డులు ఎక్కువ అయితే. సో ఇదైతే ఖచ్చితం అండి. స్పిట్లో అంటే కంపల్సరీగా వాడాలండి. ఈ బోట్లు మనకి ఈ ఫ్రేమ్ కరెక్ట్గా ఉంటే ఈ బోట్లు కూడా ఆటోమేటిక్గా మనకి ఈ స్పిట్లకి వచ్చేస్తాయి. ఈ బబుల్ లెవెల్ ఫ్రేమ్తో ఖచ్చితంగా ఉంటేనే మనం ఈ ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఈ రాడ్ ఖచ్చితంగా ఈ రబ్బర్ వాచ్లు అయితే ఇస్తామంట రాడ్లకి. లేదనుకోండి టైల్ చేసినప్పుడు సిమెంట్ వేసినప్పుడు ఆ థ్రెడ్ల మీద పడింది అనుకోండి, రేపు పొద్దున్న ఇన్స్టాల్ చేయడం చాలా కష్టం అయిపోద్ది అన్నమాట. అవి ఎక్కువ అనమాట ఫిట్టింగ్స్ అనేది. ఈ వాల్ కమోడ్ సంబంధించిన ఫిట్టింగ్స్ ఎక్కువ. సో కంపల్సరీగా ఆ ప్లాస్టిక్ కవర్లు తొడిగి మనం ప్లాస్టింగ్ చేయడం కానీ టైల్స్ చేయడం కానీ చేసుకోవాలి. చూసారు కదా డమ్మీలు, ఈ నాగల్ డమ్మీ, అలాగే ఈ ఫ్లష్ పాయింట్ కూడా డమ్మీ ఇస్తాడు. ఆ డమ్మీ ఇన్స్టాల్ చేసుకొని కరెక్ట్గా మనం ఇంకా సిమెంట్ చేంజ్ చేసుకోవడమే అంతే, ఇంకేం లేదు, చాలా సింపుల్ అనమాట. సో ఇప్పుడు మనం శాండ్ వర్క్ చేస్తున్నాం కదా, ప్లంబింగ్ మనం చేయట్లా, ఓన్లీ డ్రైన్ ప్లంబింగ్ మాత్రం చేస్తున్నాం. ఇలా సిమెంట్ చేస్తాం. పైన ఏంటంటే ఒక ఆరు అంగుళాలు వదిలేసేయండి, రేపు పొద్దున వచ్చినప్పుడు నేను చూసుకొని నేను సెట్ చేసుకుంటాను అన్నారు ప్లంబింగ్ వేసారు. ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఏ కామెంట్ అయినా సరే నేను రిప్లై ఇస్తానండి. ఎటువంటి ఈ దీనికి సంబంధించింది కాకుండా వేరే శానిటరీ వర్క్ సంబంధించిన కానీ మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వచ్చే కలుద్దాం.